అధిక బరువు అనేక సమస్యలకు కారణం సాహితీ నమస్తే నేను విజయ్ దేశంగానే దేశంలో కువైట్లో ఒక యువతి ముఖ్యంగా అక్కడ ఉన్నటువంటి ఒక అబ్బాయిని ప్రేమించి పెళ్లి చేసుకుంది అయితే వారిద్దరి మధ్య ప్రేమ కాస్త పెళ్లి వరకు వెళ్ళింది ఆ తర్వాత వీరికి ఒక అబ్బాయి కూడా పుట్టాడు అయితే తీరా నువ్వు నాకు నచ్చలేదు వదిలేస్తున్నాను వదిలేస్తున్నానంటూ కువైట్ నుంచి తిరిగి అతను ఇండియాకు వచ్చేసాడు ఇప్పుడు ఆమె ఇండియాకు రావాలంటే ఆ బిడ్డకు ఇక్కడ సిటిజన్షిప్ లేదు కాబట్టి కువైట్ ఎంబర్సీ నుంచి ఇక్కడికి రావడానికి చాలా ఇబ్బందులు పడుతుంది అయితే ఇప్పుడు ఆమె సుమన్ టీవీని ఆశ్రయించింది అలాగే ఏపీ గవర్నమెంట్ కూడా తనకు సహకరించాలని కువైట్ నుంచి తనను తన బిడ్డను ఇండియాకు తీసుకొచ్చేటువంటి ప్రయత్నం చేయాలని ఆమె కోరుతుంది ప్రస్తుతం మనతో పాటు జూమ్ కాల్లో ఉన్నారు కువైట్ నుంచి మాట్లాడడానికి చిన్ని నమస్తే అండి ఏంటమ్మా అసలు ఏం జరిగింది మీ ప్రాబ్లమ్ ఏంటి ఎందుకు మాకు కాల్ చేసారు అసలు మీ సమస్య ఏంటి చెప్పండి సార్ నేనైతే కోవిడ్ లో ఉన్నాను సార్ నేను వచ్చి ఐదు సంవత్సరాలు అవుతుందండి నేను ఈ అబ్బాయితో అయితే నేను నాలుగు సంవత్సరాల నుంచి నేను కలిసి ఉన్నాం సార్ వాళ్ళ ఫ్యామిలీ నెంబర్ అందరూ కూడా ఇక్కడే ఉన్నారు సార్ వాళ్ళ అమ్మ వాళ్ళు వాళ్ళ అన్నయ్య వాళ్ళు వాళ్ళ తమ్ముడు వాళ్ళు అంతా ఇక్కడే ఉన్నారండి అయితే నేను ఇబ్బంది ఇష్టపడాను సార్ ఆ అబ్బాయి కూడా ఇష్టపడ్డాడండి అతనికి మ్యారేజ్ అయ్యి డైవర్స్ అయిపోయినాయి సార్ నాకు కూడా మ్యారేజ్ అయి డైవర్స్ అయినా అండి ఇలాగ నాకు నాకంటే ఇక్కడ ఏ ఏ ప్రూఫ్ ఏ ఆధారం లేదని తెలుసండి అండి ఆ అబ్బాయికి తెలుసు కూడా నన్ను ఇక్కడ ప్రేమించి లో అయితే బాబునైతే కన్నాడు సార్ కన్నాకి ఇప్పుడు అయితే అబ్బాయి ఇండియాకి వెళ్ళిపోయాడు సార్ జూలై ఇరవై ఎనిమిది ఇండియాకి వెళ్ళిపోయాడు నేను నాలుగు నెలల నుంచి సార్ ఎంబసీ చుట్టూరు తిరుగుతున్నాను సార్ ఇండియా పంపించండి ఇండియా పంపించండి అని అయితే వాళ్ళు డిఎన్ఏ రిపోర్ట్ చేయించుకోమని చెప్పారు సార్ నేను అయితే డిఎన్ఏ రిపోర్ట్ కూడా చేయించుకుని ఎంబసీ వాళ్ళకి ఇచ్చానండి వాళ్ళు ఇప్పుడు ఏమంటారంటే మేము ఇండియాకి అప్రూవల్ పెట్టాము అది వస్తాయి కానీ మేము ఏమి చేయలేమని చెప్పేసి అంటున్నారు సార్ అంటే వాళ్ళు అడ్డంకి ఏం చెప్తున్నారు అమ్మా ఎందుకు పంపించట్లేదు బాబు బాబు వయసు అంత ఇప్పుడు ఒకటిన్నర సంవత్సరం సార్ ఏం చెప్తున్నారు వాళ్ళు ఏమంటున్నారు అంటే సార్ నాకంటే ఏ మ్యారేజ్ సర్టిఫికెట్ గాని బాబుకి అంటే లో పుట్టినట్టు గానీ మా దగ్గర ఏ ప్రూఫ్స్ లేవు సార్ అయితే వాళ్ళు అడిగారు సార్ ఇండియా ఎంబెసి మ్యారేజ్ సర్టిఫికెట్ అడిగారు అండి ఇక్కడ ఎంబెసి అన్ని అడిగారు మా దగ్గర ఏమి లేవండి ఇలా మా ఆయన ఇంటికి వెళ్ళి మా ఆయన అది ఇండియాకి వెళ్ళిపోయిన ఆయన కూడా ఒప్పుకుంటున్నారు సార్ నా బిడ్డ అని చెప్పి ఎంబెసి వాళ్ళతో మాట్లాడారండి మా గారు మాట్లాడారు అందరూ మాట్లాడారు ఏమన్నారంటే ఓకే మేము పంపిస్తాము డిఎన్ఏ రిపోర్ట్ చేయించుకోమనండి అని ఎంబెసి వాళ్ళే చెప్పారు సార్ పలానా హాస్పిటల్కి వెళ్ళి చేయించుకోండి అక్కడ రిపోర్ట్స్ వస్తాయి నెల నెల పది రోజులు వస్తాయి అని చెప్పినప్పుడు వెళ్ళి చేయించుకున్నానండి అక్కడ ఇచ్చిన కూడా వాళ్ళు ఇప్పుడు ఏమంటున్నారంటే ఆ డిఎన్ఏ రిపోర్ట్ పనికిరాదు మేము మేమేమేమి చేయలేము అన్నట్టు మాట్లాడుతున్నారు సార్ అవును ఎందుకు నుంచి నుంచి ఇండియాకి వచ్చేసాడు ఎందుకని ఆయన మిమ్మల్ని వద్దు అని అంటున్నాడు అతను తెలియదు సార్ మెంటాలిటీ నాకు ఇప్పటికే అర్థం కావట్లేదు సార్ మూడు పెళ్లిలు చేసుకున్నారు సార్ ఒకటి రెండు కదండి మూడు నేను నాలుగో దాన్ని సార్ అతని మెంటాలిటీ ఇప్పటికీ నాకు అర్థం కావట్లేదు ఎవరికి పిల్లలు లేరండి ఈ బాబు ఒక్కడే బాబు పుట్టాడండి ఇప్పుడు ఏమంటాడంటే బాబుని తీసుకుని రా అని చెప్తున్నాడు అండి ఇంటికి వచ్చాక మాట్లాడుకుందాం నువ్వు బాబునైతే తీసుకుని రా అని చెప్తున్నాడు సార్ అంటే మీరు అసలు ఎందుకు అతను ఎలా పరిచయం అయ్యాడు అక్కడ ఇండియా నుంచి మీరు ఎక్కడికి లో ఏ నేను కోవిడ్ ఇంట్లోకి వర్క్ గానీ వచ్చాను సార్ నేను కోవిడ్ ఇంట్లో అంటే వారిపోయి బయట పని చేసుకునేదానండి పని చేసుకుండా ఉండగా అబ్బాయి నాకు పరిచయం అయ్యాడు సార్ రెండు వేల ఇరవై ఒకటిలో పరిచయమయ్యాడండి పరిచయం అయినప్పటి నుంచి నేను అతను అతను ఏం చెప్తే అదే చేశాను సార్ అక్కడ ఎవరితో మాట్లాడొద్దన్నా అన్న నువ్వేం చేయొద్దన్నా అని అలాగే ఉండేదనండి ఇంట్లో అబ్బాయికి నచ్చినట్టే ఉండేదానండి చిన్న చిన్న గొడవలు అయినాయి సార్ నేను చాలా పెద్ద గొడవలు అయినాయి అండి అప్పుడు కూడా నన్ను ఏ రోజు వదిలిపెట్టి వెళ్ళలేదు సార్ అంటే మీరు కాదమ్మా మీకు పెళ్ళి నాలుగు సంవత్సరాలు అవుతుందా మీకు సార్ ఓకే మీరు అక్కడ వర్క్ చేయడానికి వెళ్ళారు ఇళ్లలో పని చేయడం కోసం ఇండియా నుంచి వెళ్ళారు ఎన్ని సంవత్సరాల కింద వెళ్ళారు మీరు ఇండియా నుంచి రెండు వేల పంతొమ్మిది సార్ ఓకే రెండు వేల పంతొమ్మిదిలో మీరు ఇక్కడ నుంచి వెళ్ళారు ఇండియాలో ఎక్కడ మీది మీ స్వస్థలం ఎక్కడ పశ్చిమ గోదావరి పశ్చిమ గోదావరి జిల్లా సార్ ఇరుగువరం మండలం అండి కే ఇలింద్రపూర్ సార్ గ్రామం కేఎల్ ఇంద్రపర్ సార్ అండి ఓకే పశ్చిమ గోదావరి జిల్లాలో మీరు ఉంటున్నారు సో రెండు వేల పంతొమ్మిదిలో ఐదేళ్ల కింద అక్కడికి వెళ్ళారు అక్కడ ఈ అబ్బాయి మీ హస్బెండ్ పేరు ఏం పేరు పిట్ట అర్జున్ అండి పిట్ట అర్జున్ సార్ పిట్ట అర్జున్ అతను ఎక్కడ ఇండియాలో ఏపీలో ఎక్కడ అతను పెద్దగా ఉంటారు సార్ భీమవరం అండి పిట్టవర్ పేట అండి మీకు దగ్గరేనా మీ గ్రామానికి దగ్గరేనా దగ్గరే సార్ దగ్గరే సార్ దగ్గరేనా సో మీ ఇక్కడ ఏపీలో ఇండియాలో ఉన్నప్పుడు పరిచయం కాదు అక్కడ కువైట్ కి వెళ్ళినప్పుడే పరిచయం అవును సార్ అవునండి ఓకే పరిచయం అయ్యి తర్వాత ప్రేమించి పెళ్లి చేసుకుంటా అన్నాడు పెళ్లి చేసుకున్నాడు అవును సార్ అవునండి సో మీకు కూడా ఇంతకు ముందు మ్యారేజ్ అయింది ఇండియాలో అవును సార్ అవును అవును సార్ ఇండియాలో అయింది సార్ అతనితో నాకు పెద్దల ద్వారా డైవర్స్ అండి ఇంటి దగ్గరే సో ఇప్పుడు బాబు పుట్టాక ఏమంటున్నాడు అతను బాబు పుట్టాక బాబుని కూడా బాగా చూసుకుంటాడు సార్ నన్ను కూడా బాగా చూసుకున్నాడు అండి మరి ఏమైందో చాలా పెద్ద గొడవలు జరిగింది సార్ అప్పుడు కూడా వదిలిపెట్టి మరి ఏమైందో తెలియదు సార్ సడన్ గా చెప్పబెట్టకుండా డ్యూటీకి వెళ్ళి డ్యూటీ నుంచి అయితే ఆయన వెళ్ళిపోయారు సార్ ఇట్లా ఇండియాకి వస్తున్నట్టు మీకు చెప్పలేదా లేదు సార్ తెలియదు గొడవ జరిగింది గొడవ జరిగిన తర్వాత నేను చెప్పబెట్టకుండా వచ్చేసాడు అవును సార్ టికెట్ తీసుకుని ఆయన వచ్చేసారు సార్ ఇక్కడ మా పరిస్థితి అతను తెలుసు అండి మా దగ్గర ఏమీ లేదు తింటాక ఉండదు నేను వెళ్తే ఈ అమ్మాయికి అంటే ఆధారం లేదా అన్ని తెలుసు సార్ తెలుసు కూడా అబ్బాయి వదిలేసి వచ్చేసాడు అండి నాలుగు నెలల నుంచి సార్ చాలా మాది బాధ అనుభవిస్తున్నాం సార్ మేమైతే నాలుగు నెలల నుంచి అండి ఎన్ని పది రోజులు బాగా మాట్లాడాడు సార్ మళ్ళీ అప్పటి నుంచి ఇప్పుడు దాకా ఎన్నిసార్లు ఫోన్ చేసినా అసల ఎలా మాట్లాడతాడు అంటే అలా మాట్లాడతాడు సార్ సో మీరు కాల్ చేసినప్పుడు అతను ఫోన్ లిఫ్ట్ చేయట్లేదా లిట్ అంటే చేస్తాడు సార్ చేసి చాలా దారుణంగా అనేది మాట్లాడతాడు సార్ అసలు ఏంటి అన్న వాళ్ళ మా మాయ్య గారు మా మామగారు మా అత్తగారు అయితే అతను వాళ్ళు అంటారండి ఏం బాధపడకు ఇంటికి వెళ్ళాక మాట్లాడుకుంది కానీ అబ్బాయి గురించి ఆలోచించుకొని చెప్తారండి రెండు రోజుల క్రితం కూడా సార్ నిన్న నిన్న నైట్ అండి మొన్న నైట్ సార్ నేను బాబుని కూడా నేను ఏమైనా చేసుకుని చచ్చిపోతాను నాకు ఈ ప్రెజర్ తట్టుకోలేకపోతుంది అన్న కావట్లేదు మీ బాబుని మీరు తీసుకెళ్ళండి అని చెప్పి బాబుని కూడా వాళ్ళకి ఇచ్చాను సార్ నేను

మూడు నెలల క్రితం అండి అప్పటి నుంచి నేను ఇంకా ఎవరిని ఆధారం ఇంకా ఎవరు కూడా మాట్లాడరు సార్ ఇక్కడ నేను ఉన్న ప్రజెంట్ రూమ్ కూడా ఇప్పుడు ఖాళీ చేసేమన్నారండి మాకు రూమ్ కానీ అసలు చాలా దారుణంగా ఉంది సార్ ఇప్పుడు ఖాళీ చేసే కప్పుడు ఇంకెక్కడికి వెళ్ళాలనుకుంటున్నారు అయితే ఎక్కడికి లేదు సార్ నా బాబుతో నన్ను ఇన్ని దగ్గర రప్పించమని నేను అడుగుతున్నాను సార్ సో ఇప్పుడు ఆత్మహత్య ప్రయత్నం కూడా చేశారు అప్పుడు మూడు నెలల కిందట అక్కడ లోకల్ గా ఉన్న వాళ్ళు కొంత వాటిని మీరు పక్కగా పంపించి కంట్రోల్ చేశారు అంతేనా అవును సార్ అవును సార్ ఇప్పుడు కూడా ప్రజెంట్ కూడా పొద్దు నుంచి వేరే అక్క దగ్గర ఉంటున్నాను సార్ నేను ఎందుకంటే ఏ క్షణం ఏం చేసుకుంటానని చెప్పి కూడా వాళ్ళు భయపడుతున్నారండి సో ఫైనల్ గా ఫైనల్ గా మీకు ఎలాంటి సహాయం కావాలి అని అంటారు ప్రభుత్వం నాకు చంద్రబాబు గారికి పవన్ కళ్యాణ్ గారికి నారా లోకేష్ గారి చేతులు ఎక్కితే అడుగుతున్నాను సార్ నా బిడ్డ నన్ను ఇంటికి రప్పించింది సార్ నాకు ఇంకేమో వద్దు సార్ నా ఇంటికి వస్తే సరిపోతుంది సార్ నేనే బాధపడినప్పుడు ఆ బాబు కోసమే బాధపడుతున్నాను సార్ మా అమ్మ గారు ఇంటికాడ నుంచి డబ్బులు అంపిస్తున్నారు సార్ రూమ్ రెంట్ కట్టుకుని నేను ఇంటికి చూసుకుని ఉంటున్నాను సార్ ఇప్పుడు మీరేం పని చేయట్లేదు అక్కడ నాకంటే సార్ ఇక్కడ పని చేయడానికి చిన్న బాబు సార్ నాలుగు నెలల నుంచి పనికి వెళ్దామన్నా టూ టైమ్స్ వెళ్ళాను రెండు సార్లు పనికి వెళ్ళి వస్తుంటే పోలీసులు పట్టుకున్నారు సార్ నన్ను ఇలా బాబు ఉన్నాడు అని చెప్పేసి కూడా వాళ్ళు చిన్న సార్ అండి చిన్న అక్కడ కూర్చుంటావు అని చెప్పేసి చూసుకోవాలి కాబట్టి పరిస్థితి అవును సార్ ఇక్కడ రూమ్ రెంట్ కట్టాలి సార్ బేబీకి ఎవరైనా చూస్తారు అని బాబుని కూడా అక్కడ ఇచ్చామనుకో వాళ్ళకే డబ్బులు ఇవ్వాలి సార్ నాకు వచ్చేది వంద దినాల్లో వస్తే రూమ్ రెంట్ కే పెట్టాలా నేను బాబుకే మేము ఫుడ్ చూసుకోవాలి సార్ మరి ఇప్పుడు ఎలా చేస్తున్నారు డబ్బులు ఇబ్బంది కదా పనిచేయట్లేదు సో మా అమ్మ గారి ఇంటి గారి నుంచి పంపించారు సార్ ఆయన నెల రోజులైతే రెండు నెలలు అయితే అతని పంపించారండి మళ్ళీ అప్పటి నుంచి ఇప్పటి దాకా నాకు వాళ్ళ వాళ్ళ మాయన తరఫు నుంచి ఆధారం రాలేదు సార్ మా అమ్మగారు ఇక్కడ ఎవరో ఒకరిని అడుగుతున్నారు సార్ పదిన్నాలు పది రూపాయలు అడుగుతుంటే వాళ్ళు ఇస్తున్నారు అండి ఇచ్చిన నెంబర్ ఎవరైతే మీ హస్బెండ్ అని చెప్తున్నా అర్జున్ నెంబర్ కి కాంటాక్ట్ చేస్తున్నాం మేము ఆయన ఫోన్ కూడా లిఫ్ట్ చేయట్లేదు మీరు ఇచ్చిన నెంబర్ కి పదే పదే కాల్స్ చేస్తున్నాం కానీ ఆయన అటెంప్ట్ చేయట్లేదు ఎవరి ఫోన్లు కూడా ఆయన లిఫ్ట్ చేయట్లేదా లేదు సార్ నా ఫోన్ అయితే ఎవరు ఫోన్ లిఫ్ట్ చేయట్లేదు అనుకుంటా సార్ లైవ్ మీ ముందే కాల్ చేస్తున్నాం మా పిసిఆర్ టీమ్ అతనితో మాట్లాడించడానికి ట్రై చేస్తున్నారు బట్ అతను ఫోన్ అయితే మాత్రం లిఫ్ట్ చేయట్లేదు అంటే బయట నెంబర్లు కూడా అతను ఫోన్ ఆన్సర్ చేయడా బయట నెంబర్స్ నుంచి కాల్స్ వస్తే అతను ఫోన్ ఆన్సర్ చేయడా తెలీదు సార్ నాకు తెలియదండి ఇప్పుడు అతను అయితే నా ఫోన్ కూడా లిఫ్ట్ చేయట్లేదు సార్ ఎన్ని సార్లు చేసినా ఫోన్ లిఫ్ట్ చేయడండి ఎస్ ఇప్పుడు ఆ కనిపిస్తున్న ఫొటోస్ అన్ని కూడా బాబు బర్త్ డే అప్పుడు అలాగే తర్వాత ఫంక్షన్స్ ఇవన్నీ కూడా ఇండియాలో చేసినవే లేదంటే కువైట్ లోనే చేశారు అంటే బాబు అక్కడ కువైట్ సార్ కువైట్ లోనే సార్ కువైట్ లోనే అండి ఓకే అన్ని ఫొటోస్ కువైట్ లోనే సార్ నాకు సీమంతం చేశారు మొత్తం బర్త్డే ఫంక్షన్ చేశారు సార్ చాలా బాగా చేశాడు సార్ జూలై ఇరవై ఐదున బాబు బర్త్డే చేశాడు అండి జూలై ఇరవై ఎనిమిదిన అబ్బాయి వచ్చేసాడు సార్ అతను ఏం పని చేస్తుంటాడు అక్కడ కువైట్ లో కంపెనీలో వర్క్ చేస్తారు సార్ సూపర్వైజర్ కింద చేసేవారు ఓకే సూపర్వైజర్ గా ఫీల్డ్ వర్క్ అవును సార్ ఎంత సంపాదిస్తాడు అతను మన ఇండియన్ కరెన్సీ లో లక్ష రూపాయల వరకు వచ్చింది సార్ అదే సార్ నాకు అర్థం కావట్లేదు సార్ ఎందుకు వెళ్ళిపోయామంటే నువ్వు నన్ను టార్చర్ పెడుతున్నావు టార్చర్ పెడుతున్నావు నేను అందుకే వచ్చేసాను అని చెప్పేసి అంటున్నాడు అండి ఒక్క మాట చెప్తున్నాడు సార్ ఇంకా ఏరే రేజర్ అంటే ఏం చెప్పట్లేదండి గొడవ పడతా ఉంటున్నావు నువ్వు పద్దాకని అనేసి అంటే నేను అన్నా నీకు నాలుగు సంవత్సరాల నుంచి గొడవ పనిలేదు ఇప్పుడు నీకు గొడవ ఎలా అనిపిస్తుంది చెప్పు వదిలేసి వెళ్ళిపోడు అప్పుడే వదిలేసి వెళ్ళిపోవచ్చు కదా బాబు పుట్టా కూడా వదిలేపోతే నేను ఏం చేయాలి ఇక్కడ అని చెప్పేసి అన్నానండి నేను ఏదో వచ్చేసాను ఇంకా అయిపోయింది నువ్వు బాబుని తీసుకుని వస్తా ట్రై చేయి చేయనేసి అంటాడండి ఓకే మీకు ఎంత వచ్చేది జీతం మీరు అప్పుడు అంతకు ముందు పని చేస్తున్నారు బాబు నాకు అరవై వేలు యాభై వేలు వచ్చింది ఓకే మీ ఇంట్లో వాళ్ళకి ఇప్పుడు మీరు అక్కడి నుంచి అమౌంట్ పంపించాలా మీ తల్లిదండ్రులకి మా మా అమ్మకి పెట్టుకుని సార్ నేను మా అమ్మ వాళ్ళకి అంట ఇక్కడ నేను ఉండాకి అప్పుడు ఖర్చు పెట్టుకుని అండి మాకు రూమ్ రెంట్ కానీ తిండి కానీ అలా వెళ్ళిపోయేస్తారు ఆ అబ్బాయి సంపాదించుకునేవాడు కదండి వాళ్ళ ఇంట్లో వాళ్ళకి వాళ్ళు చూసుకునేవాడండి రైట్ ఓకే ఎంబర్సీ వాళ్ళు అయితే మాత్రం ఇండియాకి పంపించడానికి వాళ్ళు అలో చేయట్లేదు కొన్ని రెస్ట్రిక్షన్స్ పెడుతున్నారు బాబు విషయంలో సో ఫైనల్ గా ఫైనల్ గా సుమన్ టీవీ ద్వారా మీరు గవర్నమెంట్ ని ముఖ్యమంత్రిని అలాగే ఉప ముఖ్యమంత్రిని సో ముఖ్యంగా నారా లోకేష్ గారిని ఏం కోరుతున్నారు సుమన్ టీవీ గారు చాలా హెల్ప్ చేశారు అండి ఇక్కడ ఉన్న వాళ్ళకి గల్ఫ్ నుంచి చాలా హెల్ప్ చేశారు సార్ మీ సుమన్ టీవీ గారికి లాలా లోకేష్ గారికి పవన్ కళ్యాణ్ గారికి చంద్రబాబు గారి నుంచి సార్ నా బిడ్డని నన్ను ఇక్కడ నుంచి నన్ను ఇన్ని రప్పించాను సార్ లేదంటే మేము చచ్చిపోవాలి మేము ఆల్రెడీ వరకు వెళ్ళొచ్చాం సార్ సార్ అయితే మా శవాలు ఇంటికి వస్తుంది సార్ మరి ఎలా మా చిన్న బాబుని పెట్టుకున్నావు బాబుకి కనీసం ఫుడ్ పెట్టడానికి కూడా డబ్బులు లేవంటున్నారు అలాగే రూమ్ నుంచి కూడా బయటకు వెళ్ళిపోమంటున్నారు మరి ఎట్లా ఏంటి సార్ మీకు సుమన్ వాళ్ళు చాలా మంది చాలా హెల్ప్ చేశారు సార్ నేనైతే ఊట అడుగుతున్నాను సార్ నాకు ఇక్కడ నుంచి వచ్చేలాగా ఆధారం చూపించండి ప్రస్తుతానికి బ్రతడాక కూడా మాకు చాలా కష్టంగా ఉంది సార్ మీకు ఏదన్నా సాయం చేయాలనుకుంటే సార్ నేను నెంబర్ చెప్తాను నెంబర్ కి సాయం చేయండి సార్ రైట్ ఓకే చూస్తున్న వీడియోను చూస్తున్నటువంటి వీక్షకులు ఎవరైతే ఉన్నారో సో సహాయం చేయాలనుకున్న వారు కింద కనిపిస్తున్నటువంటి ఫోన్పే గూగుల్ పే నెంబర్కు కొంత అమౌంట్ ఏదన్నా తోచిన విధంగా సహాయం చేస్తే తన బిడ్డకు ఫుడ్ పెట్టుకునేటువంటి పరిస్థితి ఉంటుంది అక్కడ కొంతకాలమైనా అంటే ఇండియాకు వచ్చేంత వరకైనా కూడా తనకు ఒక ఆధారంగా మారుతుంది సో వీడియోని చూసేటువంటి వారు మనసున్నటువంటి వారు తనకు ఆర్థిక సహాయం చేయాలి ఫోన్పే గూగుల్ పే నెంబరు కింద కనిపిస్తున్నటువంటి డిస్ప్లేలో కనిపిస్తున్న నెంబర్ ద్వారా అమౌంట్ను పంపించాలని ఆమె కోరుతున్నారు పరిస్థితిలో సో ఇది ఏపీకి చెందిన తెలుగు మహిళ కువైట్లో అక్కడ వేదనను అనుభవిస్తుంది అక్కడ ఉన్నటువంటి అధికారులు తన బిడ్డను తీసుకొని ఇండియాకి రావడానికి నుంచి ఎలాంటి అనుమతులు రాలేదు ముఖ్యంగా ప్రభుత్వం కొంచెం జోక్యం చేసుకుంటే తాను కువైట్ నుంచి తిరిగి ఇండియాకి రాగలనని అక్కడ కనీసం బతకడానికి కూడా తమకు డబ్బులు లేవని బిడ్డను చూసుకోవడానికి కూడా ఎలాంటి ఆధారం లేకుండా పోయిందని తన భర్త గొడవ పెట్టుకొని కువైట్ నుంచి ఇండియాకి వచ్చేసి ఇప్పుడు ఫోన్స్ చేస్తుంటే కాల్స్ చేస్తుంటే సమాధానం కూడా చెప్పట్లేదు సో రెండు సంవత్సరాల బిడ్డను పెట్టుకొని అక్కడ ఉండడం చాలా ఇబ్బందిగా ఉంది రూంలో ఉన్నవారు కూడా రూమ్ ఖాళీ చేసి బయటకు వెళ్ళిపోవాలని ఈరోజు లాస్ట్ అని చెప్తున్నారు సో ఇక ఆత్మహత్య దిక్కు ఇప్పటికే తాను ఆత్మహత్య ప్రయత్నం కూడా చేశాను అక్కడ స్థానికులు కొంత రక్షించారు సో ఎలాగైనా కానీ మంత్రి లోకేష్ గారు అలాగే గవర్నమెంట్ ప్రభుత్వం పవన్ కళ్యాణ్ గారు రెస్పాండ్ అయ్యి తనను ఇండియాకు తీసుకురావాలని సుమన్ టీవీ ద్వారా ఆమె కోరుతున్నారు థ్యాంక్ యూ థ్యాంక్ యూ సో మచ్ సుమన్ టీవీలో మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం కింది నెంబర్ కి కాంటాక్ట్ చేయండి